రాష్ట్ర ప్రభుత్వం జీతాలు పెంచామని జీవో నంబర్ 124 విడుదల చేసిందని, అయితే పెంచిన జీతాలు ఎప్పటి నుండి ఇస్తారో స్పష్టత ఇవ్వలేదని సిఐటియు నాయకులు అన్నారు. AP municipal workers and employees federation CITU ఆధ్వర్యంలో కొనసాగుతున్న సమ్మెలో భాగంగా మంగళవారం తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో అర్ధనగ్న ప్రదర్శన చేసి నిరసన తెలిపారు. తమ న్యాయమైన డిమాండ్లు తీర్చాలని కోరారు. సమస్యలు పరిష్కరించకపోతే సమ్మెను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు రియాజ్, లక్ష్మయ్య, ఫయాజ్, ఆటో కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు వెంటనే, కార్మికులకు జీవో నెంబర్ 36 ప్రకారం జీతాలు, మున్సిపల్ కార్మికులు కనీస వేతనం 26,000 రూపాయలు చేయాలి. మున్సిపల్ కార్మికులకు సంక్షేమ పథకాలు వర్తింపజేయాలి. మున్సిపల్ 36 ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు జిల్లాలు. AP municipal workers and employees federation Zindabad, Zindabad. Engineering కార్మికుల నెంబర్ 36 ప్రకారం జీతాలు, ఇంజనీరింగ్ కార్మికులు సిగ్గు మున్సిపల్ కార్మికుల సమస్యలు ప్రభుత్వం పరిష్కరించకపోవడం.
Municipal workers and employees federation ఆధ్వర్యం సిఐటి అనుబంధం ఆధ్వర్యంలో గత 10 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు సమ్మెలో ఉన్నారు. ప్రభుత్వం ఇంతవరకు కార్మిక సంఘం నాయకులతోటి చర్చలు జరిపి వాళ్ళ సమస్య పరిష్కరించే దిశగా ప్రయత్నాలు అయితే జరగడం లేదు. నిన్న అమరావతిలో ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కార్మిక సంఘ నాయకులు చర్చలు జరిపి ఇంజనీరింగ్ కార్మికులకి 3,500 రూపాయలు జీతాలు పెంచుతున్నట్టు ఒక 124 జీవోని ప్రభుత్వం విడుదల చేసింది. అయితే ఆ జీవోని ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పని అనేసి ప్రభుత్వం స్పష్టంగా చెప్పలేదు. అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులకి, మున్సిపల్ కార్మికులందరికీ కూడా ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేస్తామని జీవో నెంబర్ 26లో చెప్పారు. దాని మీద కూడా స్పష్టత లేదు. అదేవిధంగా ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పని అనేసి, పెరుగుతున్న ధరలకి అనుగుణంగా కార్మికులకి జీతాలు ఇవ్వాలని చెప్పి, దహన సంస్కారాల ఖర్చుల కింద 20,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి, రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలకి పెంచాలని చెప్పి అనేసి మా కార్మికుల డిమాండ్స్ ఉన్నాయి. వీటిపైన ఏటిపైన కూడా ప్రభుత్వం స్పష్టమైనటువంటి హామీ ఇవ్వనందువల్ల ఈరోజు 10వ రోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సమ్మెను కొనసాగిస్తా ఉన్నాం.
12వ తారీఖు అర్ధరాత్రి నుంచి ఇంజనీరింగ్ కార్మికులు, పారిశుద్ధ కార్మికులు సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. గతంలో 16 రోజులు జరిగిన సమ్మె ప్రభావం వల్ల గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఈ ప్రభుత్వము మేము వస్తే అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా నిమ్మక నీరెత్తినట్టుగా వ్యవహరిస్తుంది. పారిశుద్ధ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు వాళ్ళేమి గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. వాళ్ళ పనిచేసే విధానంలోనే వాళ్ళకి జీతాలు పెంచమని చెప్పి అడగడం జరిగింది. ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని ఎంత తొందరగా వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేస్తే బాగుంటుంది అనేది మా అభిప్రాయము. అదేవిధంగా చేయకపోతే ఈ సమ్మెని ముందు ఎంత దూరమైనా తీసుకొని వెళ్ళేదానికి సిద్ధంగా ఉన్నాము. దాన్ని మీరు గుర్తించి, అయా గత ప్రభుత్వం ఆ సమ్మె వల్ల ప్రభావం చూసింది, అదేవిధంగా మీరు కూడా ఈ సమ్మె కాలంలో మీరు ఈ సమస్యలు పరిష్కరించకపోతే రాబోయే రోజుల్లో కూడా మీరు కూడా ఆ ప్రభావాన్ని చూస్తారని చంద్రబాబు నాయుడు ఒక అడ్మినిస్ట్రేషన్ ప్రకారము చేస్తారని మేము అనుకుంటున్నాము. చేసి సమస్యలను వెంటనే పరిష్కరించాలని మేము సిఐటి తరఫున డిమాండ్ చేస్తున్నాం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.